గుంటూరు గనిలో, కృష్ణమ్మ ఒడిలో పుట్టిన ఓ కాంతిపుంజమా! తెలుగు నేల గర్భాన మెరిసిన అపురూప తేజోమయమా! నీ పుట్టుక ఓ అద్భుతం, నీ ప్రయాణం ఓ అంతులేని వ్యధాభరితం. యుగయుగాల చరిత్రకు నువ్వే నిలువెత్తు సాక్ష్యం, కోహినూర్. కాకతీయల కిరీటంలో వెలిగి, భద్రకాళి మెడలో మెరిశావు. రుద్రమదేవి పౌరుషానికి ప్రతీకగా నిలిచావు. ఓరుగల్లు కోటలో వెలుగులు నింపి, తెలుగువారి ఖ్యాతిని చాటావు. అంతలోనే విధి చిన్నచూపు చూసే, పరాయి చేతికి చిక్కావు. ఢిల్లీ సుల్తానుల దర్బారులో నీ దర్పాన్ని చూశారు. నీ కాంతికి కళ్ళు చెదిరి, నిన్ను స్వంతం చేసుకోవాలని కలలు కన్నారు. రక్తపుటేరులు పారించి, రాజ్యాలు కూల్చి, నిన్ను చేజిక్కించుకున్నారు. నీవు మాత్రం మౌనంగా, మానవ దురాశను చూస్తూ ఉండిపోయావు. మొఘలుల మయూర సింహాసనంలో మణివై ఒదిగిపోయావు. షాజహాన్ ప్రేమకు, ఔరంగజేబు కుట్రలకు సాక్ష్యంగా మిగిలావు. తాజ్ మహల్ అందాన్ని మించిన నీ సోయగాన్ని చూసి మురిశారు. కాని, నీ గుండెలోని ఆవేదనను ఎవరూ గుర్తించలేకపోయారు. నాదిర్ షా దాడిలో దోపిడీకి గురై, పర్షియాకు చేరావు. కోహ్ ఇ నూర్, కాంతి శిఖరం అని కొత్త పేరుతో పిలువబడ్డావు. నీ మాతృభూమికి దూరమై, పరాయి దేశంలో బందీగా మారావు. నీ కంటి నుండి జారిన ప్రతి కాంతికణం కన్నీటి చుక్కగా మారింది. మళ్లీ పంజాబ్ కేసరి రంజిత్ సింగ్ బాహుబలంతో భరత గడ్డకు చేరావు. కొంతకాలమైనా నీ పుట్టింటి గాలి పీల్చి సేదతీరావు. అయినా నీ తలరాత మారలేదు, నీ కష్టాలు తీరలేదు. ఆంగ్లేయుల కుతంత్రానికి బలయి, సముద్రాలు దాటి వెళ్ళిపోయావు. లండన్ నగరంలో నీ రూపాన్ని మార్చారు, నీ కళను చెక్కారు. నీలోని సహజత్వాన్ని చంపి, వాళ్లకు నచ్చినట్టుగా మలిచారు. విక్టోరియా రాణి కిరీటంలో నిన్ను బంధించి, ప్రదర్శనకు పెట్టారు. నీ వెలుగుల వెనుక ఉన్న వేల ఏళ్ల వేదనను వాళ్లు చూడలేదు. ఈనాటికీ ఆ పరాయి గడ్డపై, ఓ అద్దాల పెట్టెలో ఒంటరి దానివై, నిన్ను చూసే ప్రతి కంటిలో నీ కథను వెతుకుతున్నావు. నేను గుంటూరు బిడ్డను, నేను తెలుగు జాతి ముద్దుబిడ్డను అని ఘోషిస్తున్నావు. నీ ఆత్మఘోష వినేదెవరు? నిన్ను తిరిగి తెచ్చేదెవరు? ఓ కోహినూర్, నీవు కేవలం ఒక రాయివి కాదు. తెలుగువారి ఆత్మగౌరవానివి, భరతమాత గుండెకోతవి. నీవు తిరిగి వచ్చే రోజుకై ఈ నేల ఎదురు చూస్తోంది. నీవు పుట్టిన గడ్డకు చేరే క్షణం కోసం ఈ గాలి ఆగి ఉంది.